Hi hello guys, welcome back to Indu Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ టైం లైవ్ వీడియోలో గల్గీబాగ్ బీచ్ ఫుల్గా చూపిస్తానని చెప్పాను కదా, అదే వీడియో, కానీ మ్యాటర్ అయితే అది కాదు. మొన్న లైవ్ ఇచ్చాను ఈ బీచ్ అయితే ఫుల్గా, కాకపోతే లైవ్ వీడియో అంత క్లారిటీగా లేదనమాట. అందుకని చెప్పి మళ్ళీ ఇలాగా ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. లైవ్ వీడియోస్ ఎంత ట్రెండ్ అయినా కూడా క్లారిటీ అంత బాగుండవు కదా. సో ఏదైనా బీచ్కి వెళ్ళినా కూడా లైవ్ వీడియో ఇచ్చినా నేను మళ్ళీ ఇలాగా ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. సో తప్పకుండా వీడియో ఫుల్గా చూడండి. టాపిక్ ఏంటంటే, అసలు చిన్నపిల్లలు రీల్స్కి ఎందుకు ఇంత ఎడిక్ట్ అయిపోతున్నారు? చిన్నపిల్లలే కాదండి, మనం కూడా రీల్స్కి కానీ యూట్యూబ్ షార్ట్ వీడియోస్కి కానీ చాలా ఎడిక్ట్ అయిపోతున్నాం కదా. నాకైతే పర్సనల్గా నేను ఇంతకుముందు యూట్యూబ్ షార్ట్స్ రాకముందు మామూలుగా ఏదైనా షార్ట్ ఫిలిమ్స్ చూడడం కానీ, లేకపోతే ఎవరివైనా పర్సనల్ ఛానల్స్ ఉంటాయి కదా, సో అలాంటివి చూడడం కానీ చేసేదాన్ని. అలా చూస్తే మహా అయితే ఒక థర్టీ మినిట్స్ కూడా చూసేదాన్ని కాదు, అమ్మో ఇంతసేపు చూసేసానా అనిపించేది. కానీ ఈ మధ్య షార్ట్స్ వచ్చిన తర్వాత ఇవి చూడడం మొదలుపెట్టాక అసలు ఎంతసేపు చూస్తున్నామో కూడా తెలియట్లేదు. మనం లాంగ్ వీడియోస్ చూసేటప్పుడు ఏంటంటే అది పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు లేదా ఇంకా ముప్పై నిమిషాల్లో అలా ఉంటుంది. అంతసేపు మనం చూసేటప్పుడు ఒకటి రెండు వీడియోస్ చూడగానే అమ్మో చాలాసేపు చూసేసాం అని అనిపిస్తుంది అనమాట. అంటే మనకి కంటెంట్ సేమ్ ఉంటుంది. ఈ పదిహేను నిమిషాల వీడియో అయితే వీడియో మొత్తం సేమ్ కంటెంట్ ఉంటుంది, ముప్పై నిమిషాల వీడియో అయినా సేమ్ కంటెంట్ ఉంటుంది, ఒకటే కంటెంట్తో వీడియో చేస్తారు కాబట్టి. అలాగా షార్ట్స్ అలా కాదు కదా, డిఫరెంట్గా మారిపోతాయి అన్నమాట. నిమిషానికి ఒకటి లేదా థర్టీ సెకండ్స్కి ఒకటి షార్ట్కి సంబంధించిన కాన్సెప్ట్ మొత్తం మారిపోతుంది. కొత్త కొత్త కాన్సెప్ట్స్ మనం చూసినంతసేపు పది నిమిషాల్లో పది కొత్త కాన్సెప్ట్స్ చూడొచ్చు, పది కంటే ఇంకెక్కువే చూడొచ్చు. సో దానివల్ల మనకి టైం తెలియదు అనమాట, ఎన్ని చూస్తున్నాం, ఎంతసేపు చూస్తున్నాం, ఇలాగా మనకి టైం తెలియకుండానే ఎక్కువసేపు చూసేసే ఛాన్స్ ఉంది. మనమే ఇంత ఎడిక్ట్ అయిపోతున్నామంటే ఇంకా పిల్లలు ఎంత చెప్పండి. అసలు పిల్లలకి కానీ మనకి కానీ షార్ట్ వీడియోస్ వల్ల లేకపోతే reels వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో తెలుసుకుందాం ఫస్ట్. మన వరకు వస్తే మ్యాక్సిమం అమ్మాయిలందరూ ఇలాగే చేస్తారని నేను అనుకుంటున్నాను. స్టార్టింగ్ ఒక గెట్ రెడీ విత్ మీతో స్టార్ట్ చేస్తాము. అది అయిపోయిన తర్వాత ఏదో షాపింగ్ వీడియో చూస్తాము. అది అయిపోయిన తర్వాత మెల్లగా స్టార్ట్ అవుతాయి అన్నమాట ఫుడ్ వీడియోస్, కామెడీ వీడియోస్, మంచి డాన్సింగ్ వీడియోస్, లేకపోతే సాంగ్స్. ఇలా ఇలా వెళ్తూ వెళ్తూ ఒక టెన్ మినిట్స్లో టెన్ వీడియోస్ చూసేస్తాము. అంటే మన మైండ్ ఒకసారి సాడ్ వీడియో చూసినప్పుడు సాడ్గా అయిపోతుంది, హ్యాపీ వీడియో చూసినప్పుడు హ్యాపీగా అయిపోతుంది. అంటే ఒక నిమిషం సాడ్గా ఉంటే ఇంకొక నిమిషం హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. వెంటనే షాపింగ్ వీడియో చూస్తాం, మళ్ళీ వెంటనే ఫుడ్ వీడియో చూస్తాం. షాపింగ్ వీడియో చూసిన వెంటనే మనకి షాపింగ్ చేయాలనిపిస్తుంది, ఫుడ్ వీడియో చూసిన వెంటనే మనకి క్రేవింగ్స్ వస్తాయి, మంచిగా తినాలనిపిస్తుంది. మరి మన మైండ్ పది నిమిషాల్లో పది రకాలుగా ఫీల్ అవుతుంది అంటే నెక్స్ట్ మనం మైండ్ స్టెబిలిటీ కోల్పోతామన్నమాట.
మనకి హ్యాపీనెస్ వచ్చినా ఎక్కువసేపు ఉండదు, బాధగా అనిపించినా ఎక్కువసేపు ఉండదు. అంటే బాధ ఎక్కువసేపు ఉండకపోయినా ఓకే, మరి హ్యాపీనెస్ కానీ ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యే విషయాలు కానీ ఇలాంటివి కూడా వెంట వెంటనే చేంజ్ అయిపోతాయి అన్నమాట. మన మూడ్ స్వింగ్స్ చాలా ఎక్కువ అయిపోతాయి ఇలా షార్ట్ వీడియోస్ చూడడం వల్ల. సేమ్ ఇదే పిల్లల్లో కూడా అండి. మనకంటే ఏదో ఒక పని ఉంటుంది, కంపల్సరీగా ఆ పని చేయాలనైనా ఫోన్ని పక్కన పడేస్తాం. కానీ పిల్లలకి ఈ రోజుల్లో బయటికి వెళ్ళి ఆడుకునేంత ఫ్రీడమ్ లేదు. అలా అని స్కూల్లో ఆడిపిస్తున్నారంటే స్కూల్లో చదివించి చదివించి రుద్దడం తప్ప హ్యాపీగా ఆడుకునే ఫ్రీడమ్ అక్కడా లేదు వాళ్ళకి. మరి ఇంకేం చేస్తారు, ఫోన్కే ఎడిక్ట్ అయిపోతారు. ఎందుకంటే వాళ్ళకి అన్నీ సింపుల్గా దొరికేస్తున్నాయి, పది నిమిషాల్లో ఎన్నో కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటున్నారు, తెలుసుకుంటున్నారు. సో అలాంటప్పుడు ఈ reelsకి చాలా ఎక్కువగా ఎడిక్ట్ అయిపోతారనమాట. ఈ సెకండ్ పాయింట్ వచ్చేసి మెయిన్గా చిన్నపిల్లల కోసం అండి. అంటే మనకి కూడా సేమ్ ఇంచుమించు ఇలాగే ఉంటుంది, కానీ వాళ్ళ బ్రెయిన్ ఇంకొంచెం సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది. సో సెకండ్ పాయింట్ ఏంటంటే వాళ్ళకి బ్రెయిన్ డోపమైన్ రిలీజ్ చేయడం ఆపేస్తుంది అనమాట. అంటే పది నిమిషాల్లో కొత్త విషయాలు కొత్త కొత్తగా తెలుసుకుంటూ ఉంటారు కదా, సో వాళ్ళ మైండ్ ఇంకా దేనికి ఎగ్జైట్ అవ్వలేదు. డోపమైన్ రిలీజ్ అయితేనే కదా మనం హ్యాపీగా ఫీల్ అవ్వగలం, ఏ విషయానికైనా ఎగ్జైట్ అవ్వగలం. సో డోపమైన్ రిలీజ్ అవ్వకపోతే ఇంకా దేనికి ఎగ్జైట్ అవ్వలేమన్నమాట. సో ఇది పిల్లల్లో ఇంకా ఎక్కువగా చూపిస్తుంది దీని ఎఫెక్ట్. మీరు ఒక కొత్త డ్రెస్ కొనుక్కొచ్చి ఇస్తే ఇంతకుముందు ఎగ్జైట్ అయ్యే పిల్లలు ఇప్పుడు ఆ తెచ్చారులే అన్నట్టు బిహేవ్ చేస్తారనమాట. బర్త్డేకి మీరు మంచి కేక్ కొనుక్కొని వచ్చి కట్ చేయమంటే వాళ్ళు ఎగ్జైట్ అవ్వకుండా కొన్నారులే అన్నట్టు ఫీల్ అయితే మీకు బాధగా అనిపిస్తుంది కదా. కానీ ప్రాబ్లం అక్కడ వాళ్ళలో లేదు, వాళ్ళు ఎక్కువగా రీళ్ళకి reelsకి ఎడిక్ట్ అవ్వడం వల్ల ఈ ప్రాబ్లం అన్నమాట. ఇంకా నాలుగైదు పాయింట్లు ఉన్నాయి కానీ నాకు అవి అంత ఎఫెక్టివ్గా అనిపించలేదండి. కానీ లాస్ట్ పాయింట్ ఒకటి నాకు బాగా హార్ట్ టచింగ్గా అనిపించింది, చాలా భయంగా కూడా అనిపించింది. యాక్చువల్గా reels ఎక్కువ చూస్తే కొన్నాళ్ళకి పిచ్చి వాళ్ళు అయిపోతారంటండి, ఇది నిజం. మీరు ఒకసారి దీని గురించి గూగుల్ చేసి చూడండి. Last stage of reels or short videos addiction అని చెప్పి కొట్టి చూడండి. reelsకి కానీ షార్ట్ వీడియోస్కి కానీ ఎక్కువగా ఎడిక్ట్ అయితే ఏం జరుగుతుంది అనేసి మీరు ఒకసారి సెర్చ్ చేసి చూడండి. సో చాలా పెద్ద పేజ్ వస్తుంది అనమాట, తెలుగులో ఇంగ్లీష్లో రెండిట్లోనూ ఉంటుంది. ఒకసారి సెర్చ్ చేస్తే మీకే అర్థమవుతుంది లాస్ట్ స్టేజ్ ఏంటి అనేది. అసలు పిల్లలకి ఈ ఫోన్ అనేది అలవాటు చేసింది మనమే. వాళ్ళు ఏడుస్తున్నారనో, అన్నం తినట్లేదనో, మారం చేస్తున్నారనో సో ఫోన్ ఇచ్చేస్తాము. కానీ ఆ తర్వాత ఎక్కువ ఫీల్ అవ్వాల్సింది మనమే. వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ ఫేస్ చేయాల్సింది మనమే కాబట్టి ముందు నుంచే జాగ్రత్త పడితే మంచిది. ఎవరైనా మీ పిల్లలు ఇంకా చెయ్యి దాటిపోయారు, మా మాట వినట్లేదు అనుకుంటే ఒకసారి డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళండి. నాకు తెలిసి ఫైనల్ స్టేజ్కి రాకముందే పిల్లల్ని ఇక్కడితో ఆపేస్తే బాగుంటుంది. ఆ reels బ్యాన్ చేయండి ఫస్ట్ మీ ఇంట్లో. మా ఇంట్లో అయితే టీవీ కింద పెద్ద పేపర్ మీద రాసి పెట్టాను reels బ్యాన్ అనేసి. అంటే మా ఇంట్లో వైఫైకి కనెక్ట్ అయి ఉంటుంది కదా టీవీ, ఇంకా వాళ్ళకి నచ్చిన reels అలా చూస్తూనే ఉంటారు మా పిల్లలు. స్టార్టింగ్లో ఒక టూ త్రీ మంత్స్ నుంచి అసలు reels మా ఇంట్లో బ్యాన్ అని చెప్పి పేపర్ మీద రాసి పెట్టినప్పటి నుంచి ఇంక reels పెట్టరు. పెట్టినా కూడా నేను అసలు ఒప్పుకోను.
చాలా గొడవ చేసి తీ తీయించేస్తానన్నమాట. సో మీరు కూడా చాలా స్ట్రిక్ట్గా ఉండండి ఈ విషయంలో, ఎందుకంటే రేపు మన పిల్లలకి ఏం జరిగినా మనం తట్టుకోలేము. వాళ్ళ కోసమే కదా మనం బ్రతికేది. ఈ టాపిక్ నేను మాట్లాడొచ్చో లేదో నాకు తెలియదు, కానీ ఈ విషయం గురించి కూడా చెప్పాలి. యాక్చువల్గా మనం మొబైల్ ఇచ్చినప్పుడు పిల్లలు కామెడీ వీడియోస్ లేకపోతే డ్యాన్స్ వీడియోసో స్టడీ గురించో ఇంకేవో వీడియోసో చూస్తే ప్రాబ్లం లేదు. అవి కాకుండా ఇంకొంతమంది కొంచెం వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేస్తూ వీడియోస్ పెడుతూ ఉంటారు. అవి చూడడం కూడా అంత కరెక్ట్ కాదేమోనని నాకు అనిపిస్తుంది. పోనీ అవి కూడా ఓకే అనుకున్నా ఇంకా కొన్ని వీడియోస్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయన్నమాట. అలాంటివి చూడకూడదని వాళ్ళకి తెలియదు, అవి చూస్తున్నారని మనకి తెలియదు. కొన్ని ఏ వయసులో తెలుసుకోవాలో అదే వయసులో తెలుసుకోవాలి, అంతేకాని ఇంత చిన్న వయసులో అంత పెద్ద పెద్ద విషయాలు మన పిల్లలు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. అవన్నీ ఇప్పుడు వాళ్ళ మైండ్ని లేకపోతే స్టడీస్ని చాలా బాగా డిస్టర్బ్ చేస్తాయన్నమాట. వాళ్ళకి ఇవన్నీ దూరంగా ఉంచాలంటే ముందు వాళ్ళని మొబైల్ నుంచి దూరంగా ఉంచాలి. సో దానికోసం మనం ఏం చేయాలో ఆలోచించాలి. ఎంత పనున్నా ఈవినింగ్స్ వాళ్ళతో టైం స్పెండ్ చేయడం, ఎక్కువగా అవుట్డోర్ గేమ్స్కి అలవాటు చేయడం, వీకెండ్స్ వస్తే బయటకు తీసుకుని వెళ్ళడం. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి పట్టపగలే మనకి చుక్కలు చూపించేస్తారు. అది అందరింట్లో ఉండేదే కాబట్టి కొంచెం సమ్మర్ క్లాసెస్ ఏవైనా జాయిన్ చేస్తే బెటర్ నాకు తెలిసి. అంటే మ్యూజిక్, డ్యాన్స్, లేకపోతే స్కేటింగ్, స్పోకెన్ ఇంగ్లీష్ ఇలాంటి వాటికి వాళ్ళని పంపిస్తూ ఉంటే కొంచెం మొబైల్కి దూరంగా ఉంటారు అనుకుంటున్నాను. మా పిల్లల్ని spoken English and Hindi, Kannada, Sanskrit ఇవి నేర్పిస్తున్నాను. మార్నింగ్ నుంచి మళ్ళీ ఆఫ్టర్నూన్ టూ వరకు బిజీ అనమాట. సో ఇంకా వచ్చిన తర్వాత తినేసి పడుకుంటారు కాబట్టి మొబైల్ ఎక్కువగా చూడట్లేదు. వీలైతే మీరు కూడా పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి ట్రై చేయండి, వాళ్ళని ఖాళీగా ఉంచకండి, ఫోన్కి ఎడిక్ట్ అవ్వకుండా చూసుకోండి. ఇంతేనండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఇంకెన్నో వస్తాయి. మీరు నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీరిచ్చే లైక్స్, కామెంట్సే నాకు మోటివేషన్ అనమాట. తప్పకుండా మీరు కామెంట్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then stay tuned to Indu Telugu vlogs. Bye bye.